మొట్టమొదటిగా ఈ 84 జన్మలు ఎత్తిన తర్వాత ఈ మానవ జన్మకి వచ్చాం. ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది, కానీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే గట్టిగా మన మనసు ఇది పాదుకోవాలి, అందుకోసం ప్రయత్నించాం. కాబట్టి మానవ జన్మ 84 లక్షల జన్మం తర్వాత పొందినటువంటి నిజానికి ఈ 84 లక్షల తర్వాత జన్మలు లేవు, ఇదే ఆఖరి జన్మ. ఎందుకని అంటే పరమాత్మ తన సృష్టిలో ఉన్నటువంటి సకల ప్రాణికి లేనటువంటి ఎన్నో విశేషాలు, తర్వాత తన యొక్క శక్తి కృతులు అన్నీ కూడా మానవుడికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఉద్దేశంలో మానవుడు ఈ జన్మకు వచ్చిన తర్వాత ఈ తన యొక్క ప్రయాణాన్ని, ఈ 84 జన్మల్లో చేసిన ప్రయాణాన్ని ఇంకా ఆపి ఆయన నన్ను చెందాలి, చేరాలి అనే ఉద్దేశంతో మనకి ఆ ఉద్దేశం అన్నీ ఇవ్వడం జరిగింది. అయితే పొరపాటు ఏం జరుగుతుందంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో అది మర్చిపోయి ఆయన పరమాత్మ తర్వాత జీవుడు ఈ ఇద్దరు ఉండడానికి కావాల్సిన ఒక శరీరాన్ని ఏర్పాటు చేస్తే అది మనం అనుకుని దాంతో మనం ఆగిపోతాం. లేదా లోపల ఉన్నటువంటి పరమాత్మ అతను నడిపేవాడు ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన గురించి మనం మర్చిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రయత్నం ఏం చేస్తామంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఆ విషయాన్ని తెలుసుకోవడానికి మనం సంక్షిప్తంగా ఆ విషయం గురించి మాట్లాడడం ప్రయత్నించాము. మొట్టమొదటిగా మనందరం ఈ 84 జన్మలు ఎత్తినప్పుడు గట్టిగా మాట్లాడేటట్టే మొదటగా కొండలు, గడ్డి, చెట్లు, చేమలు, తర్వాత జంతువులు, వీటన్ని జన్మలు వేసుకుంటూ చేసుకుంటూ మనం నెమ్మదిగా ఈ స్థితికి శరీరానికి వచ్చాం. ఈ వచ్చినప్పుడు ఇంకా ముందు ఏం జన్మలు లేవు కనుక భగవంతుడు తనలో ఉన్నటువంటి అన్ని శక్తులు ఇచ్చి, రే నాన్న కొద్దిపాటి ప్రయత్నంతో నన్ను పొందు, నేను నీలో ఉన్నాను అది తెలుసుకుని నన్ను పొందు, అప్పుడు నువ్వు ఈ 84 జన్మలు మళ్ళీ ఎత్తవలసిన అవసరం రాకుండా నిన్ను నా దగ్గరే అట్టుపట్టుకుంటా అని చెప్పాడు.
అయితే మనం ఆ విషయంగా కొద్దిగా మర్చిపోవడం జరిగింది. ఎందుకని వచ్చిన ఈ శరీరాన్ని నేను అనుకుని మనం ఆగిపోవడం జరుగుతాం. ఈ పొరపాటు సరిదిద్దుకోవడానికి మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేసేది ఈ ఆధ్యాత్మిక మా మార్గంలో మా గురుదేవుల ద్వారా అందుకే అందరికి అంతమంది ఎంతోమంది యువకులు చేశారు. అది మళ్ళీ గురువు గారు ఆఖరికి చెప్పాడు కాబట్టి ఆయన ద్వారా మనకి ఈ జ్ఞానాన్ని అందించబడుతుంది. ఈ మార్గాన్ని అనుసరించేటట్లయితే మనం కూడా ఆ మహానుభావులాగా మనం జన్మ లేకుండా మళ్ళీ పరమాత్మ కలిసిపోయి మనం ఇంకా ఈ జన్మ చక్రం నుంచి తప్పుకునే అవకాశం ఉంటుందని తెలియజేయడం జరుగుతున్నాం. అయితే మనం మొదటగా మనం ఏం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం కదా, అది తెలిస్తే కానీ మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కాబట్టి ముందుగా మనం ఎక్కడి నుంచి వచ్చాం అనేది తెలుసుకోవడం ప్రయత్నం చేస్తాం. మనం ఎక్కడి నుంచి వచ్చామంటే దీనికి మొదలు ఎక్కడి నుంచి వస్తుందంటే మనం శరీరం వదిలేసిన దగ్గర నుంచి మొదలు. మనకి రెండోది పుట్టేది మనం అప్పుడు తెలుసు కదా. కాబట్టి మొదటగా మనం శరీరం వదిలేసేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అది పాయింట్. ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈ స్థూల శరీరాన్ని ఇక్కడ వదిలేస్తున్నాం. దహనం చేస్తున్నారు, లేదా మన సమాధి చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు. శరీరం మాత్రం ఎక్కడికి వెళ్తారు, ఇక్కడ ఉంది. అయితే ఈ శరీరం లోపల ఉన్నటువంటి దేహి లేక జీవుడు నేను అనే శబ్దం ఇక్కడి నుంచి వస్తుందో ఆ మూలం కానీ కాకుండా అక్కడికి వెళ్ళిన దానికి ఆధారంగా ఉన్నటువంటి పరమాత్మ, ఈ రెండు అక్కడ ఉన్నారు. ఇప్పుడు మీరు ఉదాహరణ చెప్పాలంటే మనం ఈ దేవాలయం మనం చూసాము రాముల వారి, ఇందులో ఆ పరమాత్మగా రాముడిగా కూర్చున్నాడు. ఆయనకి సహధర్మంగా సీతాంబారు కూర్చున్నారు. సో వాళ్ళిద్దరూ కలిస్తేనే ఈ ప్రపంచం ఉంటాయి, మనం కూడా అంతే. ఆ విధంగా మనం ఇక్కడ రావడం జరిగింది. అయితే అమ్మవారు కూడా అప్పుడప్పుడు జింక కావాలని వెళ్ళిపోయింది కదా, ప్రలోభంలో పడింది. కాబట్టి ఆ లక్షణం, ప్రలోభంలో పడే లక్షణం జీవులుగా మనందరికీ ఉంది. అందువలన ఏది కనపడితే అది కావాలని ప్రయత్నం చేయడం జరుగుతాం. ఆ విధంగా చేసే ప్రయత్నంలో మనం ఏం చేస్తున్నామంటే తెలియకుండా కొన్ని పాపం కానీ పుణ్యం కానీ చేస్తాం.
అయితే ఈ పాపశూన్యాలు చేస్తూ ఆ కోరికలు తీరకుండా మన ఆయుర్దాయం అయిపోగానే శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. అయితే ఈ మిగిలిపోయిన కోరికను తీర్చుకోవడానికి మనం మళ్ళీ జన్మెత్తడం జరుగుతాం. ఏ జన్మ అవుతుందో మనకు తెలియదు. అందుకే అది ఎలా ఉంటుంది అంటే నువ్వు చేసిన కర్మలను బట్టి జన్మ నిర్ణయం అవుతుంది. మంచి పనులు చేసావు అన్నమాచార్య కథలో చెప్పాను. ఏంటి అంటే మనం మంచి పనులు చేస్తే అన్ని మన వైపు వచ్చేటప్పుడు ఎడమ వైపు ఉన్న పాపాలన్నీ ఎడమ వైపు ఉన్నాయి. అలాగే మనం చేసిన మంచి పాపాలన్నీ కుడి భావములు మీద ఉన్నాయి. ఇవి పెట్టుకుని మనం ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ శరీరంతో భగవంతుడు ఇచ్చిన మూడు గుణాలతో ఎన్నో పనులు చేస్తూ వెళ్ళాం. ఇవన్నీ అనుభవించడానికి మన దగ్గర ఆయుష్ లేదు, సరిపోవడం. భగవంతుడు మీ మిగిలిపోయిన వీటన్ని మళ్ళీ అనుభవించడానికి మనకి ఇంకో శరీరం ఇస్తాడు. ఆ విధంగా మనం పోయి మళ్ళీ తిరిగి వస్తాం. కానీ మనం ఎప్పటికీ చొక్కాలు బట్టలు మార్చుకుంటున్నాం తప్ప దీనికి పరిగెత్తుకునే పని మారడం మాత్రం చేయడం. కాబట్టి ఇప్పుడు మనం జరిగిపోయిన తర్వాత మళ్ళీ జన్మకి వెళ్ళిపోవడం జరుగుతుంది ఆటోమేటిక్గా. అందుకని మనం చేసుకున్న పనులు బాకీ ఉన్నాయి, వాటిని తీర్చుకోవడానికి మనం వెళ్తాం. సో ఈ విధంగా జరిగిన తర్వాత మనం మళ్ళీ ఇంకొక దాన్ని వెళ్ళాలంటే ఏం చేస్తారంటే మొట్టమొదటిగా మూడు రకాలుగా మనం విభజిస్తారు. ఏమిటి అంటే కేవలం ఈ మానవ జన్మకు వచ్చిన తర్వాత కేవలం పాపపరులు జనాన్ని మోసం చేయడం, ఇటువంటి అన్నీ చేసిన ఫలితే మనం నరకమైనటువంటి అధోలోకాలకు వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా నిన్న చెప్పాను నేను. కింది లోకములు, ఏడు లోకములు. సో మనం పాపం చేస్తే కింది లోకాలు వెళ్దాం. అది వెళ్తే ఏం జరుగుతుంది అంటే అక్కడ వెలుతురు అనేది తెలియదు, కేవలం చీకట్లో బతకాలి. కొన్ని లక్షల కోట్ల ధర్మం అలా ఉండిపోతారు. మళ్ళీ మనం వెలుతురు చూసే అవకాశం లేదు. మాతనమంగా నీకు మానవ జన్మ ఇచ్చినప్పుడు నీతో పాటు ఆయన ఉండి అక్కడ ప్రసాదాన్ని ఆయన ఇస్తూ నిన్ను బతికిస్తున్నాము. ఇప్పుడు మీకు గురువుగా చెప్పిన మార్గం ప్రకారం లోపల ప్రకాశాన్ని చూపించే పని చేస్తున్నామా లేదా? అది మనం పాపం చేసుకుంటే మనం కిందకి వెళ్ళిపోతాము, ఎప్పటికీ ఆ ప్రకాశం తెలుసుకునే అవకాశం లేకుండా అయిపోతాం.